మన Srinivasarao deputy executive engineer Rajendranagar Rangareddy జిల్లా గారి పదవీ విరమణ సందర్భంగా వచ్చిన మీ అందరికీ ముందు మా యొక్క నమస్కారాలు. మా రిటైర్డ్ ఈఎన్సీలు, సిఈలు, ఈఎన్సీ గారు, మా స్టాఫ్ అందరూ కూడా ఇక్కడ ప్రజెంట్ అయి ఉన్నారు. ఇప్పటి నుంచి మన కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. మన శ్రీనివాసరావు గురించి, వారు చేసిన సేవల గురించి మీ మీరు ఆత్మీయులు, వివిధ క్యాడర్లలో ఉన్నటువంటి ఏఈలు, డిప్యూటీలు, administrative staff, accounts staff, attenders, drivers ఎవరైనా సరే ముందుకొచ్చి వారి గురించి రెండు మంచి మాటలు చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుందామని కోరుతున్నాను.
శ్రీనివాసరావు గురించి చెప్పాలంటే ఆయన యాక్చువల్గా నేను ఎఫ్ఏసి అయినప్పుడు ఆయన ఎఫ్ఏసి డిప్యూటీ కావాల్సినోడు, ఫోర్ ఇయర్స్ బ్యాకే కావాలి. అప్పుడు ఏమన్నాడంటే వద్దు సార్ ఈ డిప్యూటీ పోస్ట్ అంతా ఎటేటో ఉంటుంది, అది ఎన్ఆర్జీఎస్ ఉంటుందట, ఎఫ్టీఓలు ఉంటాయట, గ్రామ పంచాయతీ వర్కులు ఉంటాయట, ఇదంతా లేని నెత్తినొప్పి మనకెందుకు, హాయిగా పిఎం చేస్తే ఉన్నది పిఎం చేసే చూసుకోవాలి, ఏగా చేసుకోవాలి, రిటైర్ కావాలని చెప్పడం జరిగింది. అని తర్వాత కొన్ని రోజుల తర్వాత డిప్యూటీ ట్రై చేస్తే డిప్యూటీ రాలేదు, చాలా కష్టపడ్డాడు డిప్యూటీ పోస్టుకు. ఎందుకంటే రెగ్యులర్ డిప్యూటీ అంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, కోర్టు కేసులు అవి. సో దాంట్లో కొద్దిగా కష్టపడ్డాడు. తర్వాత రెండు మూడు నెలలు కష్టపడ్డాడు. కానీ తర్వాత మళ్ళీ మన ఈఎన్సీ గారు వచ్చినాక వీళ్ళకి అందరికీ కూడా మరి మన ఈఎన్సీ గారు కూడా చాలా కష్టపడి వీళ్ళందరికీ కూడా రెగ్యులర్ డిప్యూటీగా ఇవ్వడం జరిగింది. సో రెగ్యులర్ డిప్యూటీగా రిటైర్ అవుతున్నాడు.
ఈ కార్యక్రమం కానీ శ్రీనివాసరావు గారు కానీ చాలా స్ఫూర్తిదాయకమైనటువంటి ఒక కార్యక్రమం. ఆయన వ్యక్తిత్వం కూడా చాలా స్ఫూర్తిదాయకం, అందరికి కూడా చెప్పినట్టు మన డిపార్ట్మెంట్కు ఆదర్శం కూడా.
శ్రీనివాసరావు దాంట్లో ఏంటంటే మీరు చూస్తున్నారు, మనిషి ఎక్కువగా మాట్లాడేది ఏం లేదు కానీ పని ఎక్కువ ఉంటుంది ఆయనది. ఆయన ఎంత సాఫ్ట్గా పని చేసుకొని, ఇప్పుడు అందరూ కామన్గా చెప్పే వర్డ్సే సౌమ్యుడు అది ఇదని, కానీ సమర్థుడు. ఇప్పుడు క్యాడర్ ఏదన్నది కాదు. ఇంతకుముందు మన ఈ మాజీ ఈఎన్సీ గారు చెప్పారు, సత్యనారాయణ రెడ్డి గారు, ఇది ఇంజనీరింగ్ ఫీల్డ్లో సిఈ గారైనా ఏఈ అయినా ఎవరైనా ఇది ఒక కంబైన్డ్ వర్క్. దీంట్లో ఎవరి టాలెంట్ను ఎక్కడ వాడుకోవాలన్నది తెలిసిన వాడే అడ్మినిస్ట్రేటరు. అది సత్యనారాయణ రెడ్డి గారు ఇప్పుడు చెప్పారు. నిజంగా కూడా చాలామంది నాకు తెలుసు, ఇంతమంది ఈఎన్సీలతో కానీ వీళ్ళతో ఆయన ఆయనకున్న పరిచయాల వల్ల ఎంతోమంది ఇక్కడ ఉన్న వాళ్ళు ఆయనను వాడుకొని హెల్ప్ పొందిన వాళ్ళే చాలామంది ఉన్నారు. ఆ రకంగా ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేసుకోవటము, వర్క్ను ఎక్స్ట్రాక్ట్ చేయటం, ఇవన్నీ కూడా ఇప్పుడు ఇంతమంది ఈ సభలో చీఫ్ ఇంజనీర్లు, సి ఈఎన్సీలు, రిటైర్డ్ ఈఎన్సీలు ఆయన గురించి చెప్తున్నారంటే ఆయన గొప్పోడనో ఇంకో ఏదో ఆయనను పొగడాలని కాదు, ఆయన క్వాలిటీస్ ఏమున్నాయి ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు నేర్చుకోవాలి. అది.
శ్రీనివాసరావు గారు నేను ఇద్దరం మెదక్ జిల్లాలోనే పనిచేశాం. నేను రామచంద్రపూర్లో జై ఉన్నప్పుడు ఆయన పటాన్చెరు మండలంలో ఉండేది. తర్వాత నేను నర్సాపూర్ నర్సాపూర్ డీగా ప్రమోషన్ వెళ్ళినప్పుడు తను ఏఈగా ప్రమోషన్ తీసుకొని ఇద్దరం ఒకటే దగ్గర ఒకటే సబ్ డివిజన్లో ఉన్నాం. ఒకటే క్వార్టర్లో ఉండేవాళ్ళము. ఇందాక చాలామంది వక్తలు చెప్పినట్టు ఆయన వర్క్ని ఓన్ చేస్తాడు. He owns the work. Very dedicated, very passionate, very cool and composed.
Srinivasarao గారు ఉన్నప్పుడు ఇలా ఉండే, శ్రీనివాసరావు గారు ఉన్నప్పుడు ఇలా ఉండే, ఆయన రైట్ పర్సన్ ఉండే అని. సో వారితో నాకు పరిచయం లేదు. అనుకోకుండా అప్పుడున్నటువంటి గౌరవ గౌరవ ఎమ్మెల్యే గారు సునీతా లక్ష్మారెడ్డి గారి దగ్గరికి కొన్ని ప్రపోజల్స్ డిస్కషన్కి వెళ్ళినప్పుడు అక్కడ కూడా డిస్కషన్స్లో శ్రీనివాసరావు గారు ఉన్నప్పుడు బాగుండేదండి, వారు రైట్ పర్సన్ అన్నారు. తర్వాత క్రమంలో ఎమ్మెల్యే అయిన తర్వాత నాకు పరిచయం, అంతకుముందు నేను ఎప్పుడు చూడలేదు సార్ను, విన్నాను. కానీ మదన్ రెడ్డి గారి దగ్గర డిస్కషన్లో కూడా శ్రీనివాసరావు రైట్ పర్సన్ అని ప్రస్తావన వచ్చింది. ఈ మధ్యకాలంలో అనుకోకుండా ఈ రైట్ పర్సన్ ఎవరు అసలు అనేది నేను ఆలోచన చేయడం స్టార్ట్ చేశాను. నాకు తెలిసి ఆ రైట్ పర్సను పెద్దలు రిటైర్డ్ ఈఎన్సీ గారు చెప్పినట్టు are are for right, ఆ రైట్ శ్రీనివాసరావు అనేది నాకు గుర్తున్నంత వరకు ఈఎన్సీ ఆఫీస్లో తారసపడి పరిచయం కావడం జరిగిందనే వాస్తవాన్ని సంతోషంగా మీకు తెలియజేస్తున్నాను.